మనకు ఇది వచ్చేసి నక్షాపానాది రోడ్ అండి. పద్దెనిమిది ఇరవై ఫీట్ల నక్షాపానాది, బాగుంది. మనకు సైట్ వచ్చేసి ఎకరం పొలము, ఎకరము వరి పొలము. మనకు ఈ నక్షాపానాదికి ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. సైట్ వచ్చేసి మనకు జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి ఒక పది కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి జస్ట్ ఒక ఆరు కిలోమీటర్లు వస్తుంది. మనకు సైట్ వచ్చేసి ఇక్కడ నుంచి వెళ్ళి ఇప్పుడు ఇక్కడ ఇది ఉంది కదా, ఇది రోడ్డు, ఇక్కడ నుంచి వెళ్ళి స్ట్రైట్గా మళ్ళీ ఆవారం హద్దు నుంచి వెళ్ళి ఇటు స్ట్రైట్గా అక్కడి వరకు ఒకటి రెండు మూడు, మొత్తం మూడు మళ్ళు, మూడు స్టెప్లు ఉంటాయి, మూడు మళ్ళు. మనకు ఇక్కడ రైతుకు వచ్చేసి ఒక ఐదారు ఎకరాలు ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆ దగ్గర పైన ట్రాన్స్ఫార్మర్, ఆ మామిడి చెట్టు, చింత చెట్టు అదంతా రైతు పొలంలే. మనకి ఇటు నుంచి వెళ్ళి ఒక వన్ ఎకర్ ఇస్తాడు. ఇందులో కానీ బోరు కానీ బావి కానీ లేదు. బోరు గిట్లా వేసుకుంటే పడే ఛాన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మనకు వాటర్ ఏమన్నా ఇస్తాడు రైతు. సైట్ వచ్చేసి clear title, pure red red soil, చాలా బాగుంది సైటు. ఒక ఎకరం వరి పొలం, హైవేకి జస్ట్ ఆరు కిలోమీటర్లు వస్తుంది. జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్ నుంచి వెళ్ళి పది కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుంచి వెళ్ళి మాత్రం ఎనభై కిలోమీటర్లు వస్తుంది, ఎనభై ఎనభై ఐదు కిలోమీటర్లు వస్తుంది. ఈ నక్షాపానాది కానుకోండి. మనకు రోడ్ ఫేసింగ్ కూడా నూట యాభై ఫీట్ల వరకు వస్తుందండి. చాలా బాగుంది సైటు. డైరెక్ట్ రైతు దగ్గర నుండి ఉందండి. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు పడుతున్నాయి. ల్యాండ్ పరంగా టైటిల్ పరంగా మాత్రం క్లియర్ అండి. ధర విషయానికి వస్తే మాత్రం రైతు నలభై ఐదు లక్షలు చెప్తున్నాడండి. మన పేమెంట్ని బట్టి తగ్గే అవకాశంలో ఉంది. ఇక్కడ నుంచి వెళ్ళి స్ట్రైట్గా three steps, one two three, ఇక్కడ నుంచి అక్కడ దాకా రోడ్ ఫేసింగే ఒక నూట యాభై నూట డెబ్బై ఫీట్ల వరకు వస్తుంది ఈస్ట్ ఫేసింగ్ తోటి.